మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ జయప్రద గారు ఉన్నారు. మేడం గారితో మాట్లాడేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
సెప్టెంబర్ 7వ తారీఖు సంపూర్ణ చంద్రగ్రహణం. సో కుంభరాశిలోనే ఈ గ్రహణం జరగబోతుంది. ఓవరాల్గా మరి ఈ రాశి వాళ్ళకి ఇంపాక్ట్ ఎలా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వీళ్ళు?
తప్పకుండా కుంభరాశిలోనే రాహు ఉన్నాడు. తర్వాత కుంభరాశిలోనే నక్షత్రము శతభిష నక్షత్రం నుంచి పూర్వభద్ర నక్షత్రం దాకా ఈ గ్రహణం ఇంకా ఇంపాక్ట్ ఉంది. అంటే శతభిష నక్షత్రం వాళ్ళకి ప్రాబ్లం ఉంటుంది, ధనిష్ట నక్షత్రం వాళ్ళకి కాస్త ఇబ్బంది ఉంటుంది, అలాగే పూర్వభద్ర నక్షత్రానికి ఉంటుంది. సో ముఖ్యంగా పూర్వభద్ర నక్షత్రం మీద ఎక్కువగా ఉంటుంది. ఆ నక్షత్రానికి వెనక నక్షత్రం, ముందు నక్షత్రం రెండింటికి ఇంపాక్ట్ ఉంటుంది. అంటే ఇటు ఉత్తరభద్రకైనా ఇటు పూర్వభద్రకి, తర్వాత ఇటు శతభిషకి ఇలా ఇంపాక్ట్ ఉంటుంది. సో ఇంపాక్ట్ అనేది ఎలా ఉంటుంది అనే దానికంటే కూడా ఏంటంటే దాని మీద కుంభరాశి జరగడం వల్ల, రాహు ఉండడం వల్ల ఈ కుంభరాశి వాళ్ళకి ఈ సంవత్సరం చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఏంటంటే డబ్బు, ఆస్తి, తర్వాత వీళ్ళకి సంబంధించిన బంగారం, వీళ్ళకి సంబంధించిన బంధం, అంటే నచ్చిన మనిషి వీళ్ళెవరన్నా దూరం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకని చాలా జాగ్రత్తగా వీళ్ళు ప్రతి విషయంలోని ఒకటి పదిసార్లు ఆలోచించి చేయాలి. ఎందుకంటే ఏదో ఒక మాయలో వ్యామోహంలో పడిపోయి దాని మీద నుంచి ఏం కాదులే మాకు అని చెప్పేసి ఎక్కువగా ఏంటంటే ధైర్యంగా ఏం కాదు మాకు మేము అవన్నీ చెప్తుంటారు, అన్నీ వింటుంటాం, ఇలా విని అలా వదిలేయాలని, అలా విని వదిలేస్తాం కాదు. ఎందుకంటే కుంభరాశిలో అలా జరగడం అనేది చాలా చాలా ఇబ్బంది పెట్టే సిచ్యువేషన్. ఎంత ఇబ్బంది పడుతుందంటే కుంభరాశి ఎలా ఉంటుంది, కుండలా ఉంటుంది. సో దాంట్లో ప్రాబ్లమ్స్ ఏమున్నాయని మనకు తెలియదు. అలాంటి ప్రాబ్లమ్స్ వీళ్ళ లైఫ్లోకి వస్తాయి. అందుకని చాలా జాగ్రత్తగా తీసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటే కుంభరాశి వాళ్ళు ఆ రోజు గ్రహణం 7వ తారీఖు పడుతుంది. ఏ రోజు ఈ వీడియో అంటే ఆ రోజు నుంచి వీళ్ళు శాకాహారంగా ఉండడం అండి. ముఖ్యంగా ఏముంటుందని ఎగ్గుని ముట్టుకోకుండా ఉండడం, దాన్ని అసలు ముట్టుకోకూడదు, అసలు అది ఏ పదార్థంలో తినకూడదు వీళ్ళు. తర్వాత దీన్ని కనీసం ఒక 1 year వరకు మెయింటైన్ చేయాలి వీళ్ళు. దాన్ని తీసుకోవడం కానీ తినడం కానీ చేయకూడదు. ఒక 1 year దాన్ని వదిలేయాలి. అలా వదిలేస్తేనే కాస్తంత కొంచెం బాగుండే అవకాశం ఉంది. లేకపోతే ఏదో ఒక ప్రమాదం, నచ్చినది దూరం అవుతుంది కుంభరాశి వాళ్ళకి. ఏది నచ్చుతుందో తెలియదు. కొంతమందికి ఇల్లు నచ్చచ్చు, నాకు ఇష్టమైన ఇల్లు దూరం అవ్వచ్చు, నాకు ఈ అమ్మాయి ఇష్టం దూరం అవ్వచ్చు, నాకు ఈ అబ్బాయి ఇష్టం దూరం అవ్వచ్చు, ఇది అలా ఏదైనా జరగచ్చు. నేను ఇవన్నీ వివరంగా చెప్పడానికి ఇష్టం లేదు. ఎందుకంటే కుంభరాశి వాళ్ళు పర్సనల్ జాతకాన్ని చూపించుకుంటే రాశి అది, రాశి జరిగే విషయాలు ఇవి. కానీ లగ్నం ఏమిటి, దశ ఏమిటి అంటే దాన్ని బట్టి ప్రభావం తగ్గచ్చు. సో లగ్నం మంచిగా ఉండి దశలు బాగుంటుంటే దాని ప్రభావం ఇంత ప్రభావం ఉండకపోవచ్చు, కాసింత ప్రమాదం అనేది ఉంటుంది. ప్రమాదంతో కూడిన పనే తప్ప ఈ గ్రహణం ఏదో అదృష్ట యోగం తెచ్చేదైతే కాదు. జాగ్రత్తగా చేసుకుంటూ వెళ్ళాల్సిందే కుంభరాశి వాళ్ళు.
ఇక గ్రహణ తాలూకా ఇంపాక్ట్ అనేది తగ్గటానికి ఓవరాల్గా వీళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది గ్రహణం తాలూకా ఇంపాక్ట్ అనేది తగ్గటానికి?
కుంభరాశి వాళ్ళకి అసలు గ్రహణం ఇంపాక్ట్ సాయంకాలం 7 గంటల నుంచి వీళ్ళు చాలా జాగ్రత్తగా ఇంట్లో ఉండడం ఆ రోజు అండి. సాయంత్రం 7 గంటలకి, సాయంత్రం అంటే 9:57 గ్రహణం పడుతుంది, కానీ 7 గంటలకల్లా వీళ్ళు ఇంట్లోనే ఉండాలి. ఆ రోజు ఉద్యోగాలు ఉన్నా, ఆఫీసులు ఉన్నా, ఏమున్నా అవన్నీ కూడా కంప్లీట్ చేసుకొని ఆహార నియమాలు అయితే మాత్రం మధ్యాహ్నం 4 గంటలకు తినాలి వీళ్ళు, 4 తర్వాత తినకూడదు. ఇది బాగా ఓపికగా ఉన్న వాళ్ళకి. పెద్దవాళ్ళు, కాస్త ముసలి వాళ్ళు, చిన్నపిల్లలు, కుంభరాశి వాళ్ళు ఉన్నారు, ఒక పసిపిల్ల ఉంది కుంభరాశి అమ్మాయి, అమ్మ మా అమ్మాయికి ఇంకా ఫుడ్ పెట్టకూడదు అని చెప్పి అమ్మాయిని ఏడిపించకూడదు. ఆ కుంభరాశి పిల్లలు, చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎగ్జామ్షన్ ఏంటంటే వాళ్ళు 7 గంటల పాలను తాగించవచ్చు. తర్వాత ఏంటంటే వాళ్ళు నిద్రపుచ్చాలి తప్ప వాళ్ళని లేపి ఉంచకూడదు. ఎందువల్ల వాళ్ళు లేస్తే ఆకలి వేస్తుంది, మళ్ళీ అప్పుడు ఆ టైంలో వీళ్ళకి ఏ ఆహారం కడుపులోకి వెళ్ళకూడదు. వెళితే ఏమంటే అనారోగ్య సమస్య వస్తుంది. అనారోగ్య సమస్య వస్తే అది జీవితకాలం ఉంటుంది. అది మెయిన్. గ్రహణం టైంలో ఎందుకు కడుపుతున్న వాళ్ళని కానీ, తర్వాత చిన్నపిల్లల్ని కానీ, ముసలి వాళ్ళని కానీ ఆహారం తీసుకోవద్దు, కాస్త ఉపవాసం ఉండండి అని చెప్పి చెప్తాం. ఎందుకంటే ఒక సమస్య వస్తే అది జీవితాంతం బాధిస్తూ ఉంటుంది. అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి కనుక వీళ్ళు 7 గంటల లోపు చేసేసుకోవాలి. మిగతా అందరూ ఓపిక ఉన్న వాళ్ళందరూ కూడా మధ్యాహ్నం 2 గంటలు తినేసి ఆపేయాలి. లేదు మేము ఉండలేమండి, మాకు బాగా ఆకలి ఎక్కువ అంటే సరే 4 గంటల లోపు తినేసి ఆపేసి తర్వాత ఏం తినకూడదు. 7 గంటలకల్లా ఇంట్లో ఉండి ఆ రోజు గ్రహణం సమయం రోజున 9:57 గ్రహణం పడుతుంది. ఈ టైం వరకు వీళ్ళు మెలకు ఉండి ఆ టైంకి వాళ్ళు గ్రహణం పట్టగానే వెళ్ళి స్నానం ఆచరించి ఉన్న బట్టలతో వెళ్ళి స్నానం చేసి వచ్చి వేరే మంచి బట్ట కట్టుకొని ఒక ఆసనం వేసుకొని కూర్చొని సం షణ్ముఖాయ నమః అని చదవడం కానీ, లేదా సం సుబ్రహ్మణ్యాయ నమః అని మంత్రం చదువుకుంటూ కూర్చోవాలి. లేదు మాకు ఇవన్నీ నోరు తిరగదంటే దుర్గే దుర్గే రక్షిణ నమః అనే మంత్రాన్ని చదువుకుంటూ కూర్చోవాలి. ఈ మంత్రం ఎక్కువగా ఎంతసేపు చేస్తారో అంత ఫలితం ఉంటుంది. సో గ్రహణ సమయం 9:57 నుంచి రాత్రి 1:27 దాకా ఉంది. ఈ 3 గంటల సమయంలో వీళ్ళు కూర్చొని ఏ ఫోన్లు చూడకూడదు, ఏ టీవీని చూడకూడదు, లేచే ఉండాలి, జపం చేస్తూ ఉండాలి. ఆ జపం ఏంటంటే దుర్గా అమ్మవారి మంత్రం కంటిన్యూ చేస్తున్నారు. దుర్గే దుర్గే రక్షణ నమః, దుర్గే దుర్గే రక్షణ నమః అని మంత్రం చేస్తూ కూర్చోవాలి. అయిపోగానే వెళ్ళి మళ్ళీ స్నానం ఆచరించి అప్పుడు బట్టలు వేరే బట్టలు వేసుకొని నిద్రపోవచ్చు. అంతవరకు పడుకోకుండా ఉండాలి. ఆ గ్రహణ సమయంలో మాట్లాడినా, టీవీ చూసినా, ఏం చేసినా దానికి సంబంధించిన ఇంపాక్ట్ మన మీద పడుతుంది. అక్కడ మనం ఎవరితో ఏదే విషయం మాట్లాడుకో ఆ విషయం మనకు సంబంధించి మనకి ఇంపాక్ట్ పడుతుంది. ఇది చాలా ముఖ్యంగా ఇవి గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు. ఇక దాని విషయంలో వస్తే కిలోంపావు నువ్వులు, కిలోంపావు బియ్యము, కిలోంపావు మినువులు, కిలోంపావు నెయ్యి, తర్వాత ఒక వెండి పడగ, ఒక వెండి నాణ్యం ఒక కంచు పాత్రలో వేసి నిండా నెయ్యి వేసి పెట్టి దాచి, అంటే నిండా నెయ్యి వేసి మిగిలిన నెయ్యి పక్కన పెట్టి గ్రహణ సమయం అంతా దాని మీద పడుతుంది. ఆ గ్రహణ సమయంలో ముందే పెట్టుకోవాలి. అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే పొద్దున్న ఒక బ్రాహ్మణ్ణి పిలిచి ఇది దానం ఇవ్వాలి. దక్షిణ వాళ్ళు అడిగినంత ఇవ్వాలి. ఇస్తే వీళ్ళకి మంచి ఫలితాలు. ఇవి కాకుండా ఇవి జస్ట్ గ్రహణ సమయంలో చేసుకునే దానాలు. ఇవి కాకుండా కుంభరాశి వాళ్ళు ఈ సంవత్సరంలో ఎవరికైనా కన్యకి వివాహం చేసినా మంచి ఫలితం ఉంటుంది. అలాగే ఎవరికైనా భూదానం చేసినా మంచి ఫలితం ఉంటుంది. గోవుని దానం చేసినా మంచి ఫలితం ఉంటుంది. ఇవన్నీ చేయలేమంటే అన్నదానం చేసినా మంచి ఫలితం ఉంటుంది. చేయగల శక్తి ఉన్నవాళ్ళు, చేయగల సామర్థ్యం ఉన్నవాళ్ళు చేయించడము, చేపించడము. అంటే ఒకవేళ మా వల్ల కాదు, నేను చేయించను, నాకు ఒక స్నేహితుడు ఉన్నాడు, అతను చేయగలడు ఏంటి, ఇతను వెళ్ళి చెప్పి చేపిస్తే కూడా ఆ పుణ్యం వీళ్ళకి వస్తుంది. అంటే మొత్తం పుణ్యం రాకపోతే సగం పుణ్యం వీళ్ళకి వస్తుంది. అందుకే అలా చెప్పుకొని చేయించవచ్చు. కుంభరాశి వాళ్ళు ఖచ్చితంగా ఈ మాసం అంతా జాగ్రత్తగా తీసుకోవడమే కాకుండా ఈ సంవత్సరం 6 నెలల పాటు ఈ ఇంపాక్ట్ ఉంటుంది కనుక వీళ్ళకి ఈ 6 నెలలు కొన మంగళవారాలు శాకాహారమే తినాలి, తర్వాత శనివారాలు శాకాహారమే తినాలి, ఆదివారాలు కూడా శాకాహారమే తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల వీళ్ళ ఆరోగ్యంలో నుంచి ఎటువంటి మార్పు రాకుండా బాగుంటుంది. లేకపోతే ఎటువంటి ప్రమాదం వస్తుంది, ఏ ఆరోగ్యం ప్రాబ్లం వస్తుందని చెప్పలేము. ఎందుకంటే ఏ క్షణాన్ని ఏం జరుగుతుందనేది ఇవాళ రోజు చెప్పడానికి ఉండదు. ఒకవేళ చెప్పించుకోవాలనుకుంటే మీ పర్సనల్ జాతకాన్ని చూపించండి. ఆ జాతకంలో చూసి మీరు ఈ పరిహారం చేసుకోండి, మీరు ఒక కన్యకు వివాహం చేసేయండి సరిపోతుంది మీకు అంటే సరిపోతుంది, అలా చెప్పొచ్చు అనమాట. కానీ జాతకం చూడకుండా గోచార ఫలితాలు అయితే ఇలాంటి పరిహారాలు వీళ్ళు చేసుకోవాలి.
ఇంకా పట్టు విడుపు స్నానాలు అంటారు. సో దీనికి ఉన్న ప్రాముఖ్యత ఏంటి, నిజంగా ఇది అవసరం అంటారా?
ఖచ్చితంగా అవసరం. ఎందుకంటే ఒక గ్రహణం అంటే భూమికి చంద్రుడికి ఈ అడ్డు వచ్చినప్పుడు పట్టేది గ్రహణం సమయం అంటాం. ఈ సమయం అంటే కాస్త కదులుతుంది కదా, అంటే దీన్ని ఉదయంగా చెప్పాలంటే రాక్షస మాయ అంటారు, రాక్షసులు మింగారు అని చెప్పేసి అంటారు, మన పురాణాలు చెప్తున్నాయి. దీనివల్ల ఏంటి అంటే అశౌచం అనేది మనకి అంటుతుంది అని చెప్పేసి. అందుకే ఆ సమయంలో దేవుళ్ళని అందరినీ కూడా మూసేసి దాచిపెట్టేస్తాం కదా, ఎవరిని కనిపించకుండా దేవాలయాలు కూడా మూసేస్తాం గట్టిగా. అయిపోగానే మళ్ళీ శుభ్రంగా దాన్ని పరిశుభ్రం చేస్తాం. ఎందుకు చేస్తాము అంటే ఇది కూడా ఏంటంటే ఒక గ్రహణ సమయం అంటే అది ఒక అశౌచం నుంచి బయటపడినట్టే. ఆ టైంలో భగవంతుడికి శక్తి కోల్పోతాడు కనుక మనం ఆ శక్తిని ఇవ్వాలి కనుక మానవ ప్రయత్నంగా మానవులుగా పుట్టాం కనుక మనం అందరూ ఆ శక్తి ఇవ్వచ్చు. రాక్షసుడు, మానవుడు, దేవత, ఈ ముగ్గురికి ఉండేవాళ్ళు. సో ఈ దేవత శక్తి తగినప్పుడు, రాక్షసుడు పెరిగినప్పుడు మానవ శక్తి తీసుకుంటారు. ఇటు రాక్షసులను తీసుకుంటారు, అటు దేవతలను తీసుకుంటారు మానవుల్ని. అప్పుడు ఏంటంటే మనం ఈ పట్టువిడుపుల స్నానం చేసి ఉండడం వల్ల మనం ఆరోగ్యంగా ఉంటాం. ఎందుకంటే దేవతలు మనకి రక్షిస్తారు మనల్ని ఎల్లవేళలా, ఏ సమయాలైనా. ఇప్పుడు సాత్విక మనిషి, ఒక మంచి మనిషి ఉన్నాడు, అతను ఎప్పుడైనా కోపం వస్తే ఏం చేస్తాడు మహా అయితే? ఆయన నోట్లోంచి ఏమంటాడు మహా అయితే, అరే నన్ను ఎక్కువ విసిగించకరా, వెళ్ళు నీ పని చేసుకో అని చెప్పి అంటారు. అలాంటిది దేవతా శక్తి. రాక్షస శక్తి ఏంటి, ఎవరైనా కోపం వస్తే ఏం చేస్తారు? చాలా సినిమాలు మనం చూస్తుంటాం కదా, వాళ్ళు వాళ్ళు చంపేసుకుంటుంటారు, వాళ్ళు వాళ్ళ సొంత తల్లిదండ్రుల్ని, వాళ్ళ భార్యలు చంపేస్తుంటారు వాళ్ళు. అది రాక్షస శక్తి. ఎప్పుడు రాక్షసుడికి దగ్గర దగ్గర అవ్వకూడదు, భగవంతుడి దగ్గర అవ్వాలి మనం. సో భగవంతుడు ఒక శక్తి మన దగ్గర పనిచేయాలి, మన ఆరా పనిచేయాలి. అంటే ఏంటంటే ఈ గ్రహణ సమయంలో ఖచ్చితంగా పట్టువిడుపు స్నానాలు చాలా చాలా అవశ్యం, చేయాల్సిందే అందరూ. ఇది చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా అందరూ చేయాలి. చేసే శక్తి ఉన్న వాళ్ళు అందరూ చేస్తారు, చేస్తేనే చాలా మంచిదన్నమాట.
సో ఓవరాల్గా కుంభరాశి వాళ్ళ పరిస్థితి, ఈ గ్రహణం తాలూకు ఇంపాక్ట్ వీళ్ళ మీద ఎలా ఉంటుంది చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్తే మా, శ్రీమాత్రే నమః.